Hi, this is Priya. Welcome to R3 News. తమకు ఎల్బీ నగర్ నియోజకవర్గం మన్సూరాబాద్ సాయి సప్తగిరి కాలనీలో 100 గజాల ఫ్లాట్ ఉందని, అందులో గుడిసె కట్టుకుని ఉంటున్నామని ఎరుకల మంగమ్మ అన్నారు. ఈరోజు ఎల్బీ నగర్లోని రంగారెడ్డి జిల్లా కోర్టు ఆవరణలో న్యాయవాది ఆత్మకూరు శ్రీనాథ్తో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎరుకల మంగమ్మ మాట్లాడుతూ, సాయి సప్తగిరి కాలనీకి ఉప్పు పృథ్వీరాజ్, ఆయన తండ్రి రామయ్యలు కొంతమందితో కలిసి డిసెంబర్ 31వ తేదీ రాత్రి 10 గంటల సమయంలో అక్కడికి చేరుకుని గుడిసెలోని సామాన్ను బయటపడేసి గుడిసెను పూర్తిగా ధ్వంసం చేసి కాల్చినట్లు తెలిపారు. తమ స్థలంలో గుడిసె వేసుకుని నివసిస్తున్న తమ గుడిసెను కాల్చొద్దని బతిమలాడినా వినకుండా గుడిసెను కాల్చి ఆరని ఆవేదన వ్యక్తం చేశారు. అంతటితో ఆగకుండా తనను, తన భర్త ఎరుకల లక్ష్మణ్ను బూతులు తిడుతూ కులం పేరుతో దూషించారని తెలిపారు. ఈ విషయమై న్యాయవాది ఆత్మకూరు శ్రీనాథ్ ద్వారా రంగారెడ్డి జిల్లా కోర్టును ఆశ్రయించడం జరిగిందని వివరించారు. తమకు జరిగిన అన్యాయాన్ని పరిగణలోనికి తీసుకుని న్యాయమూర్తి దాడికి పాల్పడి కులం పేరుతో దూషించిన ఉప్పు పృథ్వీరాజ్, అతని తండ్రి రామయ్యలపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలి అని న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారని న్యాయవాది ఆత్మకూరు శ్రీనాథ్ తెలిపారు. తాను అగ్రకులానికి చెందిన వాడిని అయినప్పటికీ బాధితులు మంగమ్మకు జరిగిన అన్యాయంపై పోరాటం చేస్తానని పేర్కొన్నారు.
మా సాయి సప్తగిరి కాలనీ కాడ ఉంటాం మేము. మేము ప్లాట్ తీసుకున్నాము. వాళ్ళ పృథ్వీరాజ్ వాళ్ళు, పక్క వాళ్ళ ప్లాట్ వాళ్ళు వచ్చి మా కాడ మా ప్లాట్ అని చెప్పి వచ్చి కూలగొడుతున్నారు. దీంతో మూడోసారి అయింది. మేము కట్టుకుంటున్నాము, వచ్చి కూలగొడుతున్నారు. గుడిసె వేసుకుందాం, ఏదైనా వ్యాపారం చేసుకొని ప్లాట్ తీసుకున్నా వచ్చి అగ్గి పెట్టిండ్రు. రాత్రి 10 గంటలప్పుడు వచ్చి తాగేసేది వచ్చేది. మేము కట్టుకుంటే నివాసం ఉందామని ఏదో గుడిసె వేసుకుందామంటే కిరాయి ఇంట్లో ఉండండి, నేను వచ్చి కూలగొడుతున్నారు మొత్తము. అందుకే వచ్చి నేను కోర్టు వారిని ఇక్కడ చెప్పుకున్నా, నా బాధలను చెప్పుకున్న, తీర్మానం చేయమని చెప్పుకున్నాండి ఇక్కడ వచ్చి నేను.
అంటే మీకు అంటే
లేదు, కోర్టు కాడికి వచ్చినామండి మేము. డైరెక్ట్గా కోర్టు కాడికి వచ్చినాము. కోర్టు కాడని మాట్లాడమని జడ్జి వారికి చెప్తే వాళ్ళు న్యాయం చేస్తానన్నారు మాకు. దీంతో మూడోసారి మేము వేసుకుంటే వస్తున్నారు, తీసేస్తున్నారు. వాళ్ళని 10 మంది వస్తున్నారు, నేను ఒక్కదాన్ని ఆడపిల్లని వస్తున్నారు, కూలగొడుతున్నారు. మొత్తం అగ్గి పెట్టేసిండ్రు రాత్రి వచ్చి 10 గంటలప్పుడు.
ఏ రోజు అమ్మ?
ఇది 30 తారీఖు అండి, డిసెంబర్ 30 తారీఖు, జనవరి 1 రోజు వచ్చి కూలగొడుతున్నారు మొత్తం. దీంతో మూడోసారి అయింది. వేసుకొని ఇస్తలేరు, చేస్తలేరు. ప్లాట్ నెంబర్ కూడా కరెక్ట్గా ఉంది మాది దాంట్లో. అలా పక్క ప్లాట్ వాళ్ళు వచ్చేది కబ్జా చేయాలని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు మా మీద. పృథ్వీరాజు, ఆయన తండ్రి పేరు రామయ్య అండి, ఉప్పు రామయ్య.
కులమే కానీ ఏ కులమైనా ఏ మతమైనా భారతదేశంలో ఒకటే. భారతదేశం సెక్యులర్ కంట్రీ.
ఇప్పుడు మంగమ్మ గారికి ఎలా న్యాయం జరగవచ్చు?
ఖచ్చితంగా పోలీసు వారు, తెలంగాణ పోలీస్ మహా పెద్ద వ్యవస్థ భారతదేశంలోనే. పోలీసు వారు ఖచ్చితంగా చొరవ చూపి ఈ అమ్మాయికి తగు న్యాయం చేసి చట్టరీత్యా ఆ అమ్మాయికి ఎలాంటి అన్యాయము జరగకుండా చూడగలుగుతారని పోలీసు వారి మీద మాకు గట్టి నమ్మకం ఉంది. ఎరుకల మంగమ్మ అనే యువతి సాయి సప్తగిరి కాలనీ మన్సూరాబాద్ నివాసితురాలు, పెళ్ళైన యువతి, నలుగురు పిల్లలు కలిగి తన ఇల్లు సాయి సప్తగిరి కాలనీ ప్లాట్ నెంబర్ 25 నందు తన పిల్లలతో తన మగుడుతో తను నివాసం కొనసాగిస్తుంది. ఈ ఆడపిల్ల ఇంటిలోకి ఉప్పు పృథ్వీరాజ్ అలాగే ఉప్పు రామయ్య తండ్రి కొడుకులు ఇద్దరు జొరబడి ఆ ఇల్లు ధ్వంసం చేసి తునాతునకలు చేసి ఆ ఇంటికి నిప్పు పెట్టి వీళ్ళని బెదిరించి ఆ ప్లాట్ ఖాళీ చేయించారు. ఈ ప్లాట్ వాళ్ళదే అని ఆ ప్లాట్ వాళ్ళకు అప్పచెప్పాలని బెదిరించడం కొనసాగుతోంది. ఈ మంగమ్మ గారు రంగారెడ్డి కోర్టులో SC ST prevention of atrocities special judge నందు 24 తారీఖు 1వ నెల కేసు దాఖలు చేయడం జరిగింది ఇదే సంవత్సరం. అయితే కేసు పూర్వాపరాలు పరిశీలించిన Rangareddy court special court SC ST POA special judge గారు ఈరోజు 1వ తారీఖు ఫిబ్రవరి 2024 సదరు ఏసీపీ ఎల్బీ నగర్ పోలీసు వారికి దర్యాప్తు నిమిత్తం కేసు పంపించడం జరిగింది. అలాగే ఏసీపీ ఎల్బీ నగర్ గారికి దర్యాప్తు కొనసాగించి ఎఫ్ఐఆర్ నమోదు చేసి సదరు ఉప్పు పృథ్వీరాజ్ అలాగే ఉప్పు రామయ్య వాళ్ళ తండ్రి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు కొనసాగించి రిపోర్టు దాఖలు చేయమని కోర్టు వారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.